ఈ రోజు అయితే నేను మీ ముందరికి ఒక మంచి ప్రింటర్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ ప్రింటర్ వచ్చేసి Canon G two seven three zero. ఇందులో print, scan, copy, colour and black and white xerox తీసుకోవచ్చు, ప్రింట్ తీసుకోవచ్చు. దీన్ని హోమ్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు, school, college, multiple purpose, xerox center వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ ప్రింటర్ ఫోటోగ్రాఫర్స్ కూడా ఏ ఫోర్ షీట్లో బార్డర్లెస్ ప్రింట్ కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ ప్రింటర్ని స్పెషలైజేషన్ ఏంటంటారా, ఈ ప్రింటర్ ఆన్లైన్ కన్నా తక్కువ ప్రైస్లో మన దగ్గర దొరుకుతుంది. నాయిస్ బ్రాండ్లో Smart Watch అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకా వారంటీ ఎక్స్టెన్షన్ కూడా ఇస్తున్నాము. మామూలుగా ఏ ప్రింటర్ పర్చేజ్ చేసినా వన్ ఇయర్ వారంటీ అయితే దొరుకుతుంది. ఈ ప్రింటర్తో మా దగ్గర పర్చేజ్ చేసిన వారికి ఎక్స్ట్రా వారంటీ సౌకర్యం కూడా, అంటే టూ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాము. ఆన్లైన్ కన్నా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాము. అలాగే ఎక్స్ట్రా మీకు ఇది worth of pack five thousand rupees worth of pack మేము ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ప్రింటర్ వచ్చేసి ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. హోమ్ పర్పస్ యూజ్ చేసుకునే వారికి స్మాల్ సైజ్ ఇంకు బాటిల్ దొరుకుతున్నవి. కమర్షియల్ పర్పస్ యూజ్ చేసుకునే వారికి అయితే బిగ్ సైజ్ ఇంకు బాటిల్ దొరుకుతున్నవి, స్మాల్ సైజ్ ఇంకు బాటిల్స్ అయితే అవైలబుల్ ఉండడం జరుగుతుంది. సో ఇది కెనాన్ బ్రాండ్లో G two seven three zero printer. దీన్ని ముందుగా మనం అయితే అన్బాక్సింగ్ చేద్దాము. తక్కువ కాస్ట్లో ప్రింటర్ కావాలి అనే వారికి అయితే ఈ ప్రింటర్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ప్రింటర్ టూ ఇయర్స్ వారంటీ వచ్చేసి విత్ హెడ్ రీప్లేస్మెంట్తో సహా టూ ఇయర్స్ వారంటీ అయితే దొరుకుతుంది. ముందుగా ఈ వీడియో క్లియర్గా ఎండ్ వరకు అయితే చూడండి, మీకైతే హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా ఉపయోగపడుతుంది. హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel, welcome to tech in Telugu Tara. So ముందుగా అయితే మనం ఈ ప్రింటర్ను అన్బాక్సింగ్ చేద్దాం. అన్బాక్సింగ్ చేసి ఈ ప్రింటర్తో ఏమేమి వచ్చినవి మీకు క్లియర్గా అన్బాక్సింగ్ చేస్తాను. ఇన్స్టాలేషన్ చేసి ప్రింట్ కూడా తీసి చెక్ చేద్దాము. ఎన్ని పేజెస్ ప్రింట్ వస్తుంది, అలాగే ఫోటో పేపర్ తీసుకుంటే ఎంత టైంలో ప్రింట్ వస్తుంది అనేది కూడా మనం క్లియర్గా చెక్ చేద్దాము. ముందుగా అయితే నేను చెప్పాను కదా, నాయిస్ బ్రాండ్లో ఇది వచ్చేసి plus two pro smart watch అండి. ఈ వాచ్ అయితే చాలా బాగుంది, మీరు చూడండి. నాయిస్ బ్రాండ్ చాలా ఫేమస్ బ్రాండ్. ఇది వచ్చేసి ఇదే ఫ్రీ ఇస్తాము. ఎవరైనా పర్చేస్ చేసి ఆన్లైన్లో మీకు ఈ ప్రింటర్ కొరియర్ చేయని వారికి ఈ బాక్స్లో ఇన్సర్ట్ చేసి నీట్గా ప్యాక్ చేసి అయితే మేము పంపిస్తాము. ముందుగా అయితే ఈ ప్రింటర్ అన్బాక్సింగ్ అయితే చేద్దాము. మనం ఈ ప్రింటర్ని అన్బాక్సింగ్ చేసినట్టయితే దీంతో పాటుగా స్మాల్ సైజ్ అయితే ఇంకు బాటిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ small size seventy one model, ఇది black, cyan, magenta, yellow four colours అయితే మనకి ఇంకు బాటిల్స్ వచ్చాయి.
అలాగే దీంతో పాటుగా టూ హెడ్స్ అయితే వచ్చినవి. ఇది black head and colour head వచ్చేసి టూ హెడ్స్ వచ్చినవి. ఈ హెడ్స్ వచ్చేసరికి మనకు రీప్లేసేబుల్, అంటే ఎవరైతే కస్టమర్ ఉన్నారో మీరు డైరెక్ట్గా సర్వీస్ ఇంజనీర్ దగ్గరికి వెళ్లకుండా మీరు డైరెక్ట్గా ఈ హెడ్ని అయితే రీప్లేస్మెంట్ చేసుకోవచ్చు. అలాగే దీంతో పాటుగా మెయింటెనెన్స్ క్యాటరేజ్ ఉంటుంది కూడా, మెయింటెనెన్స్ క్యాటరేజ్ కూడా సెల్ఫ్గా రీప్లేస్మెంట్ చేసుకోవచ్చు మీరు డైరెక్ట్గా పర్చేజ్ చేసుకొని. ఇంక్ సెల్ఫ్గా రీఫిల్లింగ్ చేసుకోవచ్చు, హెడ్ రీప్లేస్మెంట్ చేసుకోవచ్చు, మెయింటెనెన్స్ క్యాటరేజ్ మీరే సెల్ఫ్గా రీప్లేస్మెంట్ చేసుకోవచ్చు. సో ఈ ప్రింటర్ పర్చేజ్ చేసుకున్నట్టయితే మీరు సెల్ఫ్ installation, సెల్ఫ్ సర్వీస్ అయితే చేసుకోవచ్చు, ఈవెన్ సర్వీస్ సెంటర్ కానీ సర్వీస్ ఇంజనీర్ మీ దగ్గరికి రాకుండా. అలాగే ఈ ప్రింటర్ మనం అన్బాక్సింగ్ చేయగానే మనకు ముందుగా ఒక four ink bottles, two heads, అలాగే పవర్ కేబుల్, అలాగే ప్రింటర్ టు సిస్టమ్ కనెక్ట్ చేసే డాటా కేబుల్ రావడం జరిగింది. అలాగే యూజర్ మాన్యువల్. తక్కువ కాస్ట్ లో ఇంక్ బాటిల్ యూజ్ చేసుకోవాలి, మాకు తక్కువ కాస్ట్ లో ప్రింట్ కావాలి అనేసరికి ఈ స్మాల్ ఇంక్ బాటిల్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు. లేదా కమర్షియల్ గా మనం ఎక్కువ ప్రింట్అవుట్స్ ఉంటవి, మాకు ఎక్కువ కాపీస్ ప్రింట్అవుట్స్ తీసుకుంటాం అనుకునే వారికి ఇందులో బిగ్ సైజ్ ఇంక్ బాటిల్ కూడా దొరుకుతుంది. బిగ్ సైజ్ ఇంక్ బాటిల్ అయితే మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడైతే కెనాన్ అయితే కొత్తగా ఈ స్మాల్ సైజ్ ఇంక్ బాటిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. ఎందుకంటే హోమ్ పర్పస్ యూజ్ చేసుకునేవారు, ఆఫీస్ పర్పస్ యూజ్ చేసుకోవాలి, లేదా జిరాక్స్ సెంటర్ కమర్షియల్ వారికి అయితే బిగ్ సైజ్ ఇంక్ బాటిల్ దొరుకుతుంది. ప్రింటర్ లో సెవెంటీ ఎంఎల్ బ్లాక్ వస్తుంది, ఫార్టీ ఎంఎల్ కలర్ వస్తుంది. ఇది స్మాల్ ఇంక్ బాటిల్ అయితే. ఈ స్మాల్ ఇంక్ బాటిల్ యూజ్ చేసినప్పటికీ బ్లాక్ ఇంక్ వచ్చేసి three thousand one hundred copies వస్తుంది, కలర్ ఇంక్స్ వచ్చేసి four thousand four hundred copies అయితే ప్రింట్స్ వస్తాయి. అలాగే బిగ్ సైజ్ ఇంక్ బాటిల్స్ చెప్పాను కదా, బిగ్ సైజ్ ఇంక్ బాటిల్స్ వచ్చేసరికి సిక్స్ థౌజండ్ కాపీస్ వచ్చేసి బ్లాక్ వస్తుంది, సెవెన్ థౌజండ్ కాపీస్ వచ్చేసి కలర్ వచ్చేస్తుంది. Small ink bottle four seventy five M R P ఉంటుంది, colour ink bottle black seven ninety five, colour వచ్చేసరికి సిక్స్ నైంటీ ఫైవ్ ఉంటుంది. హోమ్ పర్పస్లో కానీ లేదా తక్కువ యూజ్ చేసి ఉంటుంది ప్రింటరు, ఇంక్ అయిపోయినా కానీ నాకు తక్కువ కాస్ట్లో ఇంక్ కావాలనుకునే వారైతే ఈ స్మాల్ సైజ్ అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. కమర్షియల్ పర్పస్లో యూజ్ చేసుకోవడానికి జిరాక్స్ సెంటర్స్ కానీ స్కూల్స్, కాలేజీలో కానీ వారికి యూజ్ చేసుకునే వారికి అయితే బిగ్ సైజ్ ఇంక్ బాటిల్ అవైలబుల్లో ఉంటుంది. Big size ink bottle purchase చేసుకోవచ్చు. ఈ హెడ్స్ అనేది నేను చెప్పాను కదా, ఈ హెడ్స్ రీప్లేస్మెంట్ చేసుకోవడం, సెల్ఫ్గా రీప్లేస్మెంట్ చేసుకోవడం చాలా ఈజీ. ఈ సెల్ఫ్ రీప్లేస్మెంట్ కూడా నేను మీకైతే ఇప్పుడు అప్డేట్ చేసి installation చేసి చూపెడతాను. ముందుగా అయితే మనం ఈ ప్రింటర్ని ఇన్స్టాల్ చేద్దాము. ఇంక్ పోసి అలాగే హెడ్ installation చేయడం కూడా నేను మీకు చూపెడతాను. సో పవర్ అయితే కనెక్ట్ చేశాను. పవర్ కనెక్ట్ చేసి ముందుగా ఈ స్టిక్కర్స్ అన్ని క్లియర్గా రిమూవ్ చేయాలి. ఇది బ్యాక్ సైడ్ ట్రే, ఇది పేపర్ మనకి ఇన్సర్ట్ చేసే ట్రే. అక్కడ వచ్చేసి ఇది డైరెక్ట్గా మనం అక్కడ హెడ్ కానీ ఇంక్ కానీ ఇన్స్టాల్ చేసుకునే ప్లేస్ ఇది. ముందుగా పవర్ అయితే ఆన్ చేస్తున్నాను.
ముందు మనం పవర్ ఆన్ చేయగానే ప్రింటర్ ఆన్ అయ్యి మనకు హెడ్ ఇన్స్టాల్ చేయడానికి ప్లేస్ అయితే సెట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చి ఆగుతుంది. సో ఇక్కడ మనం హెడ్ ఇన్స్టాల్ చేయడానికి ఈ ప్లేస్ అయితే ఉంటుంది. హెడ్ ఇన్స్టాల్ చేస్తున్నాను. ఇక్కడ హెడ్ కంపల్సరీగా చూడండి, కలర్ దానికి సి, బ్లాక్ వచ్చేసి బ్లాక్. టూ హెడ్స్కు సపరేట్గా హెడ్స్ ఉంటాయి. సపరేట్గా మనకి ఇక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. తప్పకుండా ఎవరైనా సెల్ఫ్గా పర్చేస్ చేసుకున్నప్పటికీ మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు ఈ వీడియో చూసి. ఇది కంపల్సరీగా చెక్ చేసి వేయండి, ఎందుకంటే హెడ్ సరిగా వేయనట్టయితే ప్రాబ్లం అవుతుంది. సరిగా ఇక్కడ కింద ఒక స్టిక్కర్ వస్తుంది, ఈ స్టిక్కర్ తీయండి. అలాగే ఇది కలర్ హెడ్ కనుక ఇక్కడ మెన్షన్ చేసి వస్తుంది, ఇది కూడా స్టిక్కర్ తీసేసి డైరెక్ట్గా మనం ఇక్కడ కలర్లో పెట్టేయండి, ఇన్సర్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ బ్లాక్ కూడా సేమ్ అదే విధంగా ఇక్కడ ఈ స్టిక్కర్ తీసేయండి, కింద వచ్చేసి కింద స్టిక్కర్ కూడా రిమూవ్ చేసేయండి. ఓకే, సేమ్ ఇలాగే ఇన్సర్ట్ చేయండి. క్లోజ్ చేసి పెడుతున్నాను. ఇప్పుడు ఇది బ్లాక్ ఇంకు. ఈ ఇంకు బాటిల్ కూడా మనం డైరెక్ట్ ఇలా ఇన్సర్ట్ చేస్తే సరిపోతుంది, ఆటోమేటిక్గా ఇంక్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ కూడా ఇంక్ వేయడం చాలా ఈజీ. ఏ కలర్కు ఆ కలరు డైరెక్ట్ ఈ నాబ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇది మెజెంటా కలరు, ఇక్కడ మెజెంటా ఇచ్చారు. డైరెక్ట్గా ఇక్కడ ఇది ఇన్సర్ట్ చేస్తాం జరుగుతుంది. సో ఎప్పుడైతే మనం ఇంక్ ఇన్స్టాల్ చేయడం జరిగింది, ఇన్స్టాల్ చేశాక డైరెక్ట్ మనం ఇది క్లోజ్ చేయగానే ఆటోమేటిక్గా ఈ లైట్ వచ్చేసి ఇక్కడ ఈ బ్లింకింగ్ ఆగిపోతుంది. అప్పుడు మనం ఈ ఓకే బటన్ మనం డైరెక్ట్గా ప్రెస్ చేసి పట్టుకోవాలి. ఈ బ్లింకింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది ఒక సిక్స్ మినిట్స్ అయితే మనకి ఇది రన్ అవుతుంది. ఈ సిక్స్ మినిట్స్లో వచ్చేసి ఈ ఇంకు ట్యాంక్లో ఈ పైప్ అయితే ఏదైతే ఉందో ఈ పైప్స్లో వచ్చేసి మనకు ఇంక్ అయితే చేరడం జరుగుతుంది. దాంతో కంటిన్యూటీ హెడ్కు ఇంక్ రావడానికి ఇది సెట్ అవుతూ అవుతుంది ఈ సిక్స్ మినిట్స్లో. ఈ ప్రాసెస్ సిక్స్ మినిట్స్ జరిగే లోపల మీకు ఈ వాచ్ గురించి అయితే చెప్తాను. ఇది వచ్చేసి Noise plus two pro designed in India smart watch అండి. ఇందులో బ్లూటూత్ కాలింగ్ ఉంది, one point eight five T F T screen, అలాగే ఏఐ వాయిస్ అసిస్టెంట్ అయితే ఉంది. మెటల్ బాడీ ఉంది, inbuilt games, heart rate, five fifty nits brightness ఉంది. ఫోర్ స్టేజ్లు వచ్చేసి స్లీప్ ట్రాకింగ్ అయితే చేస్తుంది. హండ్రెడ్ ప్లస్ వాచెస్ ఫేసెస్ ఉన్నాయి. దీనికి మనకు ఒకసారి ఛార్జింగ్ పెడితే సెవెన్ డేస్ అయితే బ్యాకప్ వస్తుంది. సో మల్టిపుల్ స్పోర్ట్స్ మోడ్ కూడా ఉంది దీంట్లో, హార్ట్ బీట్ ఉంది. సో వాచ్ అయితే మేడ్ ఇన్ ఇండియా. ఇది కూడా మేమైతే మీకు ఇది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇది పర్చేజ్ చేసిన వారికి ఆఫర్ అయితే కొద్ది రోజులైతే ఉంటుంది. ఈ వారంటీ ప్యాకేజ్ అని వచ్చేసి టూ ఇయర్స్ వారంటీ అనేది ఓన్లీ డిసెంబర్ వరకు మాత్రమే ఉంటుంది. ఆన్లైన్లో వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉంది. ఇది ఆన్లైన్ కన్నా చాలా తక్కువ, మీరు ఎక్స్పెక్ట్ చేయలేనంత తక్కువగా మేము ఈ ప్రింటర్ ప్రైస్ అయితే ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో నా నంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
మీకు సర్వీస్ ఇంజనీర్ కూడా మీకు ఇంటి దగ్గరకు వచ్చి ఇన్స్టాల్ చేసి వెళ్తారు. మీకు ప్రింటర్కు డ్రైవర్ సీడీ కూడా వస్తుంది. ఒకవేళ మీకు సీడీ డ్రైవ్ ఆప్షన్ లేనట్టయితే, ఇప్పుడు నా ల్యాప్టాప్ డెస్క్టాప్స్కి అయితే సీడీ డ్రైవ్స్ అయితే రావట్లేదు. డైరెక్ట్ మనకు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకొని G two seven three zero drivers అని కొట్టేసినా మనకు డైరెక్ట్గా మనకు ప్రింటర్ డ్రైవర్స్ అయితే డౌన్లోడ్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇది స్మాల్ జిప్ ఫైల్ అయితే డౌన్లోడ్ అవుతుంది. ఈ డౌన్లోడ్ అయిన ఫైల్ను మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకొని ఇన్స్టాల్ చేయగానే ఇక్కడ వచ్చేసి G two zero three zero series అని వచ్చిన అది సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ అయితే టైప్ చేయండి. ఆటోమేటిక్గా డ్రైవర్స్ అయితే installation అవుతుంది. చాలా ఈజీ ప్రాసెస్, చిన్న ఫైల్ ఉంటుంది. installation చేసుకోవడం కూడా చాలా ఈజీ ఇది. సో ఇప్పుడైతే మనం installation చేసి ఈ ప్రింటర్ ద్వారా మనం ఒక జిరాక్స్ తీద్దాము, అలాగే ప్రింట్ ఫోటో పేపర్ ప్రింట్ తీద్దాము, దాని క్వాలిటీ కూడా చెక్ చేద్దాం. ఇది మ్యాక్ ఓఎస్ కూడా సపోర్ట్ చేస్తుంది. విండోస్ తో పాటుగా మ్యాక్ ఓఎస్ కూడా ఈ ప్రింటర్స్ అయితే సపోర్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో టూ సెవెంటీ జిఎస్ఎం వరకు అయితే ఫోటో పేపర్ ప్రింట్ తీసుకోవచ్చు. అలాగే ఏ ఫోర్ స్టాండర్డ్ ఐఎస్ఓలో బ్లాక్ వచ్చేసి లెవెన్, కలర్ వచ్చేసి సిక్స్ కాపీస్ అయితే ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. ఈ four into size photo paper వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ సెకండ్స్ లో మనకైతే ఈ ప్రింట్ రావడం జరుగుతుంది స్టాండర్డ్ క్వాలిటీలో అయితే. రిజల్యూషన్ వచ్చేసరికి four thousand eight hundred into twelve hundred D P I అయితే మాత్రం ఈ ప్రింట్ అయితే తీసుకోవచ్చు. ఏ ఫోర్ బార్డర్లెస్ పేపర్ అయితే ప్రింట్ తీసుకోవచ్చు, స్కాన్ కూడా చేసుకోవచ్చు. సో మల్టిపుల్ పర్పస్ లో యూజ్ చేసుకోవచ్చు. తక్కువ ప్రైస్ లో ఉంది. ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే మనకు స్పెషల్ ఆఫర్ లో అయితే ఇప్పుడు గిఫ్ట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వన్ ఇయర్ వారంటీ ఎక్స్ట్రా, అలాగే noise watch అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే మనం ఈ పేపర్ యూజ్ చేసి మనం ఒక జిరాక్స్ అయితే తీయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ బ్యాక్ సైడ్ ట్రేలో దీంట్లో ఏ ఫోర్ లెటర్, అలాగే మనం ఫోర్ సిక్స్ సైజులో మనం ఎలా అంటే అలా అడ్జస్ట్మెంట్ చేసుకొని ఇక్కడ ప్రింట్ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇక్కడ పేపర్ అయితే ఇన్సర్ట్ చేశాను. ఇది కెనాన్ కలర్ పేపర్. ఈ పేపర్ని అయితే మేము ఇప్పుడు జిరాక్స్ కూడా తీస్తున్నాను చూడండి. ఇది కలర్ జిరాక్స్, ఇది బ్లాక్ అండ్ వైట్ జిరాక్స్. ఒకసారి మనం ఒక ట్వంటీ వన్ కాపీస్ వరకు అయితే మనం డైరెక్ట్గా మనం ఇక్కడ నుంచి వెళ్ళి ప్రింట్ తీసుకోవచ్చు. ఒక బటన్ నొక్కినప్పటికీ ఒక పేపర్ జిరాక్స్ వస్తుంది. అలాగే ట్వంటీ వన్ టైమ్స్ మనం ప్రింట్ ఈ బటన్ ప్రెస్ చేసినట్టయితే ట్వంటీ వన్ కాపీస్ వరకు అయితే ప్రింట్ అయితే రావడం జరుగుతుంది, ఈవెన్ బ్లాక్ అయినా కలర్ అయినా. ఇప్పుడు వచ్చేసి నేను ఇది స్టార్ట్ చేశాను కలర్ ప్రింట్. ఇప్పుడు కలర్ జిరాక్స్ కూడా వస్తుంది చూడండి. మనకు కలర్ జిరాక్స్ వచ్చేసరికి పర్ మినిట్కు సిక్స్ కాపీస్ వస్తాయి. బ్లాక్ అండ్ వైట్ వచ్చేసరికి పర్ మినిట్కు లెవెన్ కాపీస్ అయితే రావడం జరుగుతుంది. చాలా స్పీడ్గా అయితే ప్రింట్ రావడం జరుగుతుంది, మంచి క్వాలిటీ ప్రింట్తో. ఇది కలర్ చాలా నీట్గా యాజ్ టీజ్గా వచ్చింది చూడండి. ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్ కూడా ఇదే విధంగా ఇస్తున్నాను. బ్లాక్ అండ్ వైట్ ఇంకా తొందరగా ఇంకా స్పీడ్గా ప్రింట్ అయితే రావడం జరుగుతుంది. So black and white colour చాలా నీట్ ప్రింట్ అయితే రావడం జరిగింది. ఇది చూడండి. ఇప్పుడు ఒక ఫోటో కాపీ కూడా ప్రింట్అవుట్ చేద్దాం మనం. ఫోర్ ఇంటూ సిక్స్ సైజ్ అయితే నేను మీకు ఇన్సర్ట్ చేస్తున్నాను. ఇది four into six colour copy. ఇది మనం ఫార్టీ ఫైవ్ సెకండ్స్ టైం పడుతుందని చెప్పాను. విత్ ఇన్ థర్టీ సెకండ్స్లో అయితే ఈ ప్రింట్ రావడం జరిగింది. చాలా నీట్గా అయితే రావడం జరిగింది. Two year warranty, thirty thousand copies. ఎందుకంటే చాలా మట్టుకు థర్టీ థౌసండ్ కాపీస్ ప్రింట్అవుట్స్ అయితే ఎవరు తీయలేరు, only commercial business purpose use చేస్తే తప్ప. టూ ఇయర్స్ వారంటీ అయితే ఇస్తున్నాము. దీంతో పాటుగా ఒక వాచ్ అయితే ఫ్రీగా ఇస్తున్నాము. ఇదే ప్రింటర్లో సేమ్ మోడల్ వైఫై మోడల్ కూడా ఉంది. ఇది టూ సెవెన్ త్రీ జీరో అయితే ఆ printer three seven three zero ఉంటుంది. ఆ ప్రింటర్స్ కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి. కొందరికి వైఫై కూడా అవసరం ఉంది అంటే ఆ వైఫై ద్వారా కూడా యూజ్ చేసుకోవచ్చు. స్మాల్ సైజ్ బ్యాటరీ ఉపయోగించి ఈ ప్రింటర్ ద్వారా ప్రింట్ కూడా తీసుకోవచ్చు. నాకు ఒక కస్టమర్ కూడా అడిగారు, మేము టూరిస్ట్ ప్లేస్లో ప్రింట్ తీస్తుంటాము, మాకు ఏ ప్రింటర్ అయితే బాగుంటుంది కొంచెం సజెస్ట్ చేయమన్నారు. ఇప్పుడైతే ఆఫర్లో ఉంది కనుక ఈ ప్రింటర్ అయితే తీసుకోండి. స్మాల్ బ్యాటరీ యూజ్ చేసుకొని మీరు బయటకు ఎక్కడికి వెళ్ళినా కానీ తీసుకోవచ్చు. లో పవర్ బ్యాటరీతోనైతే రన్ అవుతుంది. మీకు హోమ్ కానీ స్టూడెంట్ కానీ ఎవరికైనా ప్రింట్ బయటకు వెళ్ళి జిరాక్స్ తీసుకోవాలి, ఫోటో కాపీస్ ప్రింట్ తీసుకోవాలి, లేదా ప్రాజెక్ట్ వర్క్ ప్రింట్అవుట్ కావాలి అనే వారికి బయటకు ఎక్కడికి వెళ్లకుండా ఈ ప్రింటర్ ద్వారా మనం ప్రింట్ అయితే తీసుకోవచ్చు. ఈ ప్రింటర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నవి. మనం కెనాన్కి వచ్చేసి పిక్స్మా జోన్ ఉంది మనకు. Canon Pixma zone authorized partner, Tara computer Bazaar Canon Pixma authorized partner అండి. మనం మీరు గూగుల్లో సెర్చ్ అయినా చేయొచ్చు. మేమైతే కెనాన్కు జెన్యూన్ పార్ట్నర్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మేము ఆన్లైన్ ద్వారా కూడా సేల్స్ అయితే చేయడం జరుగుతుంది. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine double zero double zero double nine double five six, అలాగే double nine one two four six four six five six. అలా మీరు లోకల్ అయ్యి ఉండి ప్రింటర్ పర్చేస్ చేసుకోవాలనుకుంటే, ఒకవేళ మీరు డెమో కూడా చూడాలనుకున్నా కూడా మన దగ్గర లైవ్ డెమో అయితే ఉంటుంది. పిక్స్మా జోన్ పార్ట్నర్ కనుక మనం లైవ్ డెమో కూడా ఈ ప్రింటర్ అయితే మనం లైవ్ డెమోలో ఉంచుతాము. అలాగే మన దగ్గర ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది, బజాజ్ ఫైనాన్స్ the. లో ఎవరికైనా ఈ న్యూగా ప్రింటర్ కొనే ఆలోచన ఉన్న వారికి, లేదా ఎక్కువ ప్రింట్అవుట్స్ అవసరం పడి మనం బయటకు వెళ్ళి ప్రింట్ తీసుకునే వారికి అయితే మీ ఫ్రెండ్సే కానీ మీ ఇంటి వారికే కానీ ఎవరికైనా ఈ వీడియో రిఫర్ చేయండి. చాలా బాగుంటుంది ఈ ప్రింటర్. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ నేను మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. కొత్తగా ఏమొచ్చింది, ఆఫర్ ఏముంది, ఏ ప్రింటర్ తీసుకుంటే బాగుంటుంది, ఏ ల్యాప్టాప్ తీసుకుంటే బాగుంటుంది అనే వీడియోస్ నేను అప్డేట్ చేస్తుంటాను. సో మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కంపల్సరీగా ఇలాంటి ప్రింటర్ చాలా యూజర్స్కి అయితే అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ కాస్ట్లో ఉన్న ప్రింటర్ తీసుకోవడం, దాని మెయింటెనెన్స్ ప్రాబ్లం రావడం అయితే జరుగుతుంది. ఈ మెయింటెనెన్స్ ప్రాబ్లం లేకుండా తక్కువ కాస్ట్లో అయితే ఈ ప్రింటర్ తీసుకునే వారికి అయితే ఈ ప్రింటర్ బాగా ఉపయోగపడుతుంది. సో ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులకైతే షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు.